సర్వశక్తిగల దేవుడు నన్ను బలపరచువాని అందే. ఇక్కడ ఒక వాక్యం ఉంది చూడండి, అక్కడ ఒక వాక్యం ఉంది చూడండి. అది ఫస్ట్ నుండి నేను సేవకు వచ్చిన దగ్గర నుండి నాకు ఇష్టమైన వాక్యం ఏమిటంటే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చెయ్యగలను. మన ప్రతి పోస్టర్ మీద అదే ఉంటుంది, ప్రతి పోస్టర్ మీద ఆ వాక్యం ఉంటుంది. ఇప్పటి నుంచి కాదు, ఈ సేవ ప్రారంభించిన రోజు నుండి. నా దగ్గర డబ్బు లేవా? డబ్బు లేదా? నిజమే, డబ్బు లేదు, కానీ నన్ను బలపరిచే దేవుడిస్తాడు. నాకు తెలివి జ్ఞానము లేదా? నిజమే, తెలివి జ్ఞానము లేదు. నన్ను బలపరచువాని యందు నేను నిలబడి మాట్లాడగలను. అర్థమవుతుందా? బలహీనుడునా? మాట్లాడలేనా? ఏమండి, నన్ను బలపరచువాడే నన్ను నిలబెట్టి మాట్లాడతాడు. ఇది నా నమ్మకం. కనుక పౌలు ఆ రోజుల్లో ఎందుకన్నాడో నాకు తెలియదు కానీ, ఆయన ఎలాంటి కష్టాల్లో ఉండి అన్నాడో నాకు తెలియదు కానీ, నాకు మాత్రం ఆ వాక్యం నా సొంతం చేశాడు ప్రభు. హల్లెలూయా. అందుకని నేను చూస్తే బలహీనుడినే కానీ ఆ వాక్యం నన్ను బలపరిచి దేవుని కొరకు నిలబెట్టి ఆయన పని చేపిస్తుంది. హల్లెలూయా. మంచిది, బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా?